హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు నిమ్మకాయ పులిహోర ఎలా చేయాలో చూపిస్తానండి. మొదటిగా అన్నం వండాక ఒక బౌల్లో తీసుకొని కొంచెం ఆరపెట్టాలండి. ఆరపెట్టిన అన్నంలో ఒక స్పూన్ పసుపు వేయాలి. అలాగే సాల్ట్ అండి, ఆ రైస్కి ఎంతైతే సాల్ట్ సరిపోతుందో చూసి వేయాలండి. నేనైతే ఒక స్పూన్ కన్నా తక్కువే వేస్తున్నాను, రైస్ కొంచెమే ఉంది కాబట్టి. అలాగే రెండు నిమ్మకాయలండి కట్ చేసి ఇందులో రసం వేయాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసి ముందే రసం కలపాలండి, ఈ రైస్లోనే కలిపేయాలి. పసుపు, ఉప్పు, రసం అండి మొత్తం కలపాలండి ఈ విధంగా. ఇవన్నీ వేసాక అన్నం అంతా మంచిగా కలపాలి ముందే. చూడండి, ఇవన్నీ వేసాను. ఇప్పుడు ఇదంతా మంచిగా కలపాలండి. ఈ విధంగా నిమ్మకాయ పులిహోర చేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా ఈజీ మెథడ్ కూడా. మళ్ళీ ఇంకొకటి, దీన్ని బ్రేక్ఫాస్ట్ లాగా మనం ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టాలండి. పెట్టి మూడు స్పూన్ల ఆయిల్ వేయాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి పులిహోరకు. ఆయిల్ వేడెక్కాక తాలింపు గింజలు, ఎండుమిర్చి వేయాలండి. ఎండుమిర్చి కూడా తింటే చాలా టేస్ట్ ఉంటాయి ఈ పులిహోరలో. ఎండుమిర్చి కొంచెం ఎక్కువ వేసాను. అలాగే పల్లీలు, తాలింపులో మీకు ఏవి ఇష్టమైతే అవి వేసుకోవచ్చండి. ఈ విధంగా కొంచెం ఫ్రై అయ్యాక కరివేపాకు వేయాలి. చూడండి, ఈ విధంగా కరివేపాకు చిటపటలాడాక ఇప్పుడు మనము రైస్ కలిపి పెట్టాం కదండి, పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసిన రైస్ కలిపి పెట్టాం కదా, ఇప్పుడు అది ఇందులో వేసేయాలండి. తాలింపు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కలిపి పెట్టిన అన్నము ఇందులో వేసేయాలి. అంతే అండి. చూడండి ఎంత సింపుల్గా అయిపోయింది కదా నిమ్మకాయ పులిహోర. చూడండి, ఈ విధంగా వేసాక మంచిగా కలపాలి. నిమ్మకాయ పులిహోర చాలా కలర్ఫుల్గా చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి. చూడండి, ఈ విధంగా వేసి మంచిగా కలపాలండి. ఒక టూ త్రీ మినిట్స్ స్టవ్ మీద ఉంచాలి. ఆ పులుపు అనేది పట్టాలి కాబట్టి ఉంచాలి. అంతే అండి, అయిపోయింది, రెడీ అయింది. ఇప్పుడు చూడండి, నేను సర్వ్ చేసుకుంటున్నాను. ఈ రైస్ తోటి మనము ఫ్రై చేసిన మిర్చి ఉంది కదండి, అది తింటే చాలా బాగుంటుందండి. ఆ నిమ్మకాయ రసము ఆ మిర్చి కూడా పడుతుంది కాబట్టి కారం అనేది ఉండదండి. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ కూడా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నిమ్మకాయ పులిహోరలో ఈ ఎండుమిర్చి కలిపి తినండి, చాలా టేస్ట్ ఉంటుంది, అసలు మీరు వదిలిపెట్టరు ఇంకా. చూడండి, ఈ విధంగా ఎండుమిర్చి కొరుక్కొని తింటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ సపోర్ట్ ఉండాలండి. Please subscribe.
చూడండి, ఈ విధంగా మనము రైస్ తోటి ఎండుమిర్చి కొరుక్కొని తింటే ఆ టేస్టే వేరండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you for watching.
మీ ఫుడ్కు ఢోకా లేదు. ఖబర్దార్, నా ఫోన్ నెంబర్ గుర్తుపెట్టుకోండి, ఐదు ఆరు సున్నా ఒకటి సున్నా ఐదు ఆరు ఏడు
ఎలా ఉందో చెప్పండి. చూడండి, నేనైతే తిన్నాను, చాలా బాగుంది. మీరు తిని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
నా అడ్రస్
Thank you for.